Hello, welcome back to my channel Shiva Ganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మీకు చెక్కీలతోని కూర తయారు అంటే చెక్కీ అంటే శనగపిండితోని చెక్కీని ఎలా తయారు చేసుకొని మనము దాన్ని తాలింపు ఎలా చేసుకుంటాము, దాన్ని చెక్కీ చేసుకునేటప్పుడు ముందుగా దాన్ని ఎలా మనం చెక్కీ తయారు చేసుకోవడానికి మనం ప్రాసెస్ ఏంటిది, దాంట్లోకి ఏమేం కావాలి, ఎలా తయారు చేయాలి, దానికి ఒక చారు ఎలా యాడ్ చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ మీకు చూపిస్తానండి. చూడండి, దాంట్లో కావాల్సిన వస్తువుల్ని మీకు చూపిస్తున్నాను. రెండు పెద్ద ఉల్లిగడ్డలు అండి. ఇగో రెండు పెద్ద ఉల్లిగడ్డలు తీసుకోవాలి మనము. తీసుకున్నాక పచ్చిమిర్చి తీసుకోవాలి. దానికి చారుకి కావాల్సిన చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, ఒక్క టమాటా సరిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ మనము ముక్కలుగా తయారు చేసుకోవాలండి. మళ్ళీ చింతపండు నానబెట్టుకుని రసం తీసుకోవాలి. ఇవన్నీ ఎట్లా తయారు చేస్తారనేది నేను చూపిస్తాను. ముక్కలు కట్ చేసిన కనుక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. చూడండి, అన్నీ తరిగి రెడీ పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, లవంగాలు అండి. చారులోకి మనం లవంగాలు వేసుకుంటే బాగుంటుంది అనమాట. గిన్నె కూడా పొయ్యి మీద పెట్టేసాను. చింతపండు విసుకున్నానండి, విసికి రెడీ పెట్టుకున్నాను. ఇది మసాలా పొడి, గరం మసాలాది, అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఉప్పు, పసుపు, కారం కూడా వేయాలి. ఇది మనం ఏదైతే బేసిన్ ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, శనగపిండి, బేసిన్ అంటే శనగపిండి, ఈ గ్లాస్ తీసుకున్నాం కదా, దీన్ని మనం వాటర్ పోసి కొంచెం జావగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము కొద్దిగా నూనెను బొగంలోకి పోసుకోవాలండి. మనం మనము శనగపిండిని ఇలా కలుపుకొని రెడీ చేసుకున్నాను, జావలాగా రెడీ చేసుకున్నాను ఇలా జారుడుగా కాగుతుంది కదండి. ఇప్పుడు కాగినప్పుడు ఏం చేయాలంటే మనం ఎక్కువ ఉల్లిగడ్డలు వేయొద్దండి, కొంచెం వేయాలి. ఇది మనం చెక్కి కడతాం కదా, కాబట్టి ఉల్లిగడ్డ కొంచెమే పడుతుంది. కొంచెం ఉల్లిగడ్డ వేయాలి. ఒక రెండు పచ్చిమిర్చీలు వేసి కలుపుకోవాలి మనం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి, బాగుంటుంది అన్నమాట. ఇలా వేగింది కదండి అల్లం వెల్లిగడ్డ వేసిన దాని తర్వాత ఇన్ని నీళ్ళు పోసుకోవాలి మనం. దీంతో గ్లాసుడు పిండి పోసుకొని మనం కొంచెం జావలా కలుపుకున్నాం కదా, దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేయాలి, సరిపోతుందండి. కొంచెం తక్కువ గ్లాసు నీళ్ళు పోసాను.
అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలండి. అలాగే గరం మసాలా పౌడర్ని కొద్దిగా వెయ్యాలి మనం దాంట్లోకి. ఇది సరిపోతుంది, చాలుతుందండి ఇది. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు. అలానే కొద్దిగా కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదండి, ఉడికినప్పుడు మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇలా కలుపుకున్నాం కదండి మనం బేసన్ని, దీన్ని మనం దీంట్లోకి పోసుకోవాలండి. పోసి కలుపుకోవాలి. గట్టిగా అవుతుందండి ఇది ఉడికిన తర్వాత. ఇట్లా కలుపుతూనే ఉండాలి. చూసారండి, ఇలా తయారైంది మొత్తము. దీన్ని ఇట్లా మంచి ఇట్లా నీట్గా ఇట్లా చేసేసుకొని మనం చెక్కిల్లాగా కోసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇలా చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మనం పెట్టుకోవాలండి. పెట్టుకున్నా కూడా ఇలా మంచిగా ఇది అవుతుంది అనమాట. దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి, చక్కగా బిల్లల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా బిల్లల్లాగా కట్ చేసినా కూడా మనం ఒకటి అట్లకాడ తీసుకోవాలండి. అట్టకాడ తీసుకొని మనం ఇలా అనుకుంటూ పోవాలి, మెల్లిగా ఇలా తీసుకోవాలి. ఇలా అనుకుంటూ ఇట్లా ఇట్లా తీసుకుంటూ ఉంటూ పోతుంటే అన్నీ ముక్కలు ముక్కలు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం దీన్ని దించేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టుకొని ఇంకొకటి మనం గిన్నె పెట్టుకొని ముట్టించుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ పోయాలండి. ఇంత ఆయిల్ పడుతుందండి. చూడండి, ఆయిల్ కాగింది. దీంట్లోకి మనం రెండు పెద్ద ఉల్లిగడ్డలు కోసి పెట్టుకున్నాం కదా, ఇగో ఇన్ని ఉల్లిగడ్డలు మనం వేసుకోవాలి తాలింపులలోకి. ఎక్కువ వేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి, ఎందుకంటే ఇది ఫ్రై అవుతుంది కదా, అట్లా చాలా బాగుంటుంది. ఇట్లా చిన్న చిన్నగా తరుకునేవన్నీ మనం వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. కాస్త కరివేపాకు. చూడండి, ఇలా వేగింది కదా, ఈ కలర్కి వచ్చింది కదా. ఇప్పుడు మనం పసుపు యాడ్ చేసుకోవాలి.
పసుపు, అలానే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇంత సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఎర్రగా ఎగింది కదా, దీంట్లోకి మనము సన్నం ఉప్పు వేసుకోవాలండి. ఇంత పడుతుంది సన్నం ఉప్పు. సన్నం ఉప్పు వేసుకోవాలి. అలానే కారం కారం కూడా వేసుకోవాలండి, కొద్దిగా కారం. ఇది లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్కతో చేసిన మసాలా కొంచెం చేసినాం కదండి. ఇప్పుడు మనం ఈ తయారు చేసుకున్న ముక్కల్ని మనం వేసేసుకోవాలి. అన్నీ చెక్కిల్లాగా తయారైంది కదా, అన్నీ వేసేసుకోవాలి. దీనికి అట్లగానే పెట్టాలండి, లేకుంటే వేరేది ఏమైనా పెడితే ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట, పిండి పిండి అవుతుంది. ఇట్లా స్మూత్గా తీసుకుంటే ఇట్లా వేయాలన్నమాట మనం. చూసారా అండి, శనగపిండి చెక్కీల కూర ఎలా తయారైందో, ఇలా అయిందండి. ఇలా స్మూత్గా ఇట్లా అనుకుంటే ఇట్లా వేసేసుకోవాలి. మనకు కూర రెడీ అయిపోయింది. దీనికి మనం చారు ఎలా చేసుకుందాం అనేది చూపిస్తాను. కూర రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం దీనికి కొత్తిమీరని యాడ్ చేయాలి, కొంచెం ఇట్లా గార్నిష్ చేయాలండి. కూర రెడీ అండి. చూడండి, ఇప్పుడు మనము చెక్కీలకి చారు ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తున్నా. నూనె పోసుకోవాలండి, కొద్దిగా నూనె. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. రెండు ఉల్లిగడ్డలు కోసినాం కదా, దాంట్లో పిండి మనము బేసన్ పిండి కలిపి చెక్కీలు చేయడానికి కొంచెం ఉల్లిగడ్డలు వేసినాము. అట్లనే తాలింపుకి కొంచెం ఉల్లిగడ్డలు వేసాము, కొంచెం ఎక్కువ వేసాము. ఈ చారుకి కొంచెం వేసినాము.
ఇప్పుడు ఉల్లిగడ్డలు వేగినాయి కదండి, దీంట్లోకి మనం కొద్దిగా అల్లం వెల్లిగడ్డ యాడ్ చేసుకుందాం, సరిపోతుందండి. అలాగే కొద్దిగా పసుపు. చూడండి చక్కగా ఇలా వేగినాయండి. ఇప్పుడు మనం ఒక టమాటాను తరిగి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసేసినాం కదండి, ఎంత ఉప్పు పడుతుందండి, మనం ఇంత ఉప్పు వేసుకోవాలి, సరిపడా ఉప్పు. అలానే సరిపడా కారం కూడా వేసుకోవాలండి మనము, ఇంత కారం. ఇప్పుడు మనము చారులోకి వేయడానికి ఒక మూడు లవంగాలు ఉంచుకున్నాం కదండి, వెయ్యాలి లవంగాలు, బాగుంటాయి అన్నమాట టేస్ట్. మనము ఇంతకుముందు పిండి బేసిన్ తయారు చేసుకున్నాం కదా, దాంట్లో పులుసు వేసేసుకుంటే దానికి కొంచెం అంటుకొని ఉంటుంది బేసిను, అది దీంట్లోకి వచ్చేస్తుంది పులుసులోకి. మనం చక్కగా ఇప్పుడు దీన్ని తీసుకొని ఇలా పోసేసుకోవాలి. చూసారా అండి, చారు రెడీ అయిపోయిందండి, కాగింది. ఇలా చేసుకోవాలండి మనం చారు చెక్కీలకి, బాగుంటుంది అనమాట. దాంట్లో లాస్ట్లో మనం కొత్తిమీర గార్నిష్ చేయాలి. పొయ్యి ఆఫ్ చేసుకోవాలండి ఇక. చూసారా అండి చెక్కీలు కూర మనం ఇలా చేసుకున్న దానికి ఇలా మనం చారు చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి ఇది, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇలా ఉంటుంది చారండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.